Welcome to S R news. ఈరోజు మన వీడియోలో పదహారు సోమవారాల వ్రతం అంటే ఏమిటి, ఎలా చేయాలి, ఈ వ్రతం ఎవరెవరు చేయాలి ఈ వీడియోలో తెలుసుకుందాం. రోజు కైలాసంలో దివ్యరత్న ఖచ్చిత సింహాసనంపై కూర్చొని ఉన్న పరమేశ్వరుని పార్వతి ఏకాంతంలో ఇట్లా ప్రశ్నించింది. స్వామి, నేను మీ వద్ద అనేక శాస్త్రములను, ఆగమ విద్యలను నేర్చుకున్నాను. సర్వకాల సర్వ వ్యవస్థలలోనూ అల్ప ప్రయాసచే మహత్తరమైన ఫలమును ప్రసాదించు వ్రతమును ఒకటి నాకు ఉపదేశించుడు. అది విని మందహాసముతో సదాశివుడు, ప్రియా, నీ ప్రశ్న ఉచితముగాను లోకోపకారికగాను ఉన్నది. లోకహితము కోరిన నీకు ఒక శ్రేష్టమైన వ్రతమును చెప్పెదను అంటూ ఇలా చెప్పసాగాడు. నక్షత్రములో సూర్యుడు, గ్రహములలో చంద్రుడు, నదులన్నింటిలోనూ గంగా నది, ఇంద్రియములలో మనస్సు ఏ విధంగా శ్రేష్టమైనదో వ్రతములన్నింటిలో ఈ సోమవార వ్రతం శ్రేష్టమైనది. ఈ వ్రతమునకు షోడశ సోమవార వ్రతం అని పేరు. దీని మహిమలను వర్ణించుట అసాధ్యం. భక్తిపూర్వకముగా దీనిని ఆచరించువారు ఏదేది కోరుకుందరో దానిని వారు శీఘ్రముగా పొందుతారు. ముత్తైదువలు అఖండ సౌభాగ్యమును పొందుతారు. రోగులకు సంపూర్ణారోగ్యం కలుగును. ఎడబాసిన భార్యాభర్తలు ఒకరినొకరు చేరుకుందరు. ఈ విధంగా ఇది పరమ మహిమాన్వితమైన వ్రతమని చెప్పాను. అంతటా పార్వతి, స్వామి, దయచేసి ఈ వ్రతము ఆచరించు విధానమును అనుగ్రహింపుడు అని ప్రార్థించెను. ప్రియా, ఇది భక్తిపూర్వకంగా ఆచరించవలసిన వ్రతం. ఈ వ్రతం ఆచరించుటకు ఆషాఢ మాసపు పౌర్ణమి నుండి కార్తీక మాసపు పౌర్ణమి వరకు వచ్చు నాలుగు నెలలు ప్రాశస్తమైనది. ఆ రోజులలో వచ్చు పదహారు సోమవారాలలో ఈ వ్రతం శ్రేష్టమైనది. సోమవారం నాడు ఉపవాసం ఉండాలి. ప్రసాదం స్వీకరించుటలో తప్పులేదు. ప్రాతకాలముననే స్నానాది నిత్య కర్మలను ముగించుకునవలెను. పుట్టమన్నుతో శివలింగము తయారు చేసుకోవలెను. వెండి, ఇత్తడి వంటి శ్రేష్టమైన లోహములతో చేసిన లింగమును కూడా ఉపయోగించవచ్చును. బిల్వపత్రములు, పుష్పములు, ధూపదీపాదులను సిద్ధం చేసుకోవలెను. నైవేద్యము కొరకు గోధుమ నూకను వేపి ముద్ద చేసి దానికి కావలసినంత నెయ్యి, బెల్లము కలిపి ఉండలను చేయవలెను. ఈ వ్రతం కావలసిన ప్రసాదం ఇదే. ప్రసాదమును శివునకు నైవేద్యము పెట్టి దానిని మూడు భాగములుగా చేయవలెను. భక్తులకొకటి, పశువులకొకటి, ఈ వ్రతమును ఆచరించు వారికి మూడవది పంచవలెను. ఆ రోజు ఉప్పు తినరాదు. ఇదే విధముగా పదహారు సోమవారాలు శ్రద్ధాభక్తులతో ఆచరించవలెను. పదిహేడవ సోమవారమున ఉద్యాపన చెయ్యవలెను. పదహారు సోమవారముల యందు పూజించిన మట్టి శివలింగములను పదిహేడవ సోమవారం నాడు జలమునందు వదిలేయవలెను. ఆ రోజున బ్రాహ్మ బ్రాహ్మణులకు అన్నదానము యథాశక్తి చేయవలెను. ఈ విధంగా వ్రత విధానమును పరమేశ్వరుడు పార్వతికి ఉపదేశించెను. అది విని పార్వతి, స్వామి, ఈ వ్రత విధానము చెప్పి అనుగ్రహించిందిరి.
దీని ఎవరెవరు ఆచరించి ఎటువంటి ఫలములను పొందగలిగిరో వివరముగా తెలుపవలెను అని ప్రార్థించెను. అంతా శివుడు వ్రత పూజా ఫలమును చెప్పనారంభించెను. పార్వతి, చాలా కాలం క్రితం ఈ వ్రతమును ఆచరించుట వలన నీవే నన్ను భర్తగా పొందితివి. గిరిజా కళ్యాణ సంఘటన ఇంకనూ నాకు జ్ఞాపకము ఉన్నదని, నేను నీకు పతి కావలను అను ఉద్దేశముతో నీవు ఘోరారణ్యములో తీవ్రమైన తపస్సు చేసితివి. అప్పుడు దేవతలు సప్త ఋషులు నా వద్దకు వచ్చి, ప్రభు, నిన్నే నమ్మి తపస్సు చేయుచున్న హైమావతిని అనుగ్రహించరాదా, ఆలస్యమెందులకు అని ప్రార్థించింది. నేను బ్రహ్మచారి రూపంలో వచ్చి నిన్ను పరీక్షించితిని. నిన్ను సంబోధిస్తూ శివునకున్న అవలక్షములన్నింటినీ వర్ణిస్తూ శివుడు విరూపి, అపవిత్రుడు, మొరటు వ్యక్తిని, అతన్ని నీవు వేరెవరినినైనను వివాహమాడరాదా అని పరిహసించితిని. అంతటా నీకు పట్టరాని కోపం వచ్చెను. కోపంలో కన్నులు ఎర్రబడి శివనింద మహాపాపం, శివుడు లేనిచో నేను బ్రతకలేను, వేరొకరిని కన్నెత్తి కూడా చూడను అన్న నీ దృఢ నిశ్చయాన్ని ఖచ్చితంగా తెలిపితివి. అప్పుడు నేను నా నిజ స్వరూపంతో నీ ముందు ప్రత్యక్షమయ్యాను. నీవు పదహారు సోమవారాల వ్రతమాచరించుటనేచే నీ కోరిక తీరినది. గిరిజా కళ్యాణం అతి వైభవంగా దేవఋషుల గంధర్వుల సన్ముఖంలో జరిగింది. ఈ విధంగా వ్రతాచరణ వలన నేను నీకు పతినైతిని అన్నాడు పరమేశ్వరుడు. అంతటా పార్వతి కూడా సంతుష్టురాలై, స్వామి, నాకును జ్ఞప్తికున్నది, అయినను ఆ వ్రత మహిమ మీ ముఖతలోకానికి అందించడానికే అడిగాను. నా వలె వేరెవరు ఈ వ్రతం ఆచరించి పుణ్యఫలమును పొందారో చెప్పవలెనని ప్రార్థించాను. సదాశివుడు ఇతర సంఘటనలు చెప్పనారంభించాను. సీమంతిని చంద్రాంగదుల కథ. చాలా కాలం క్రితం భరతఖండములో పుణ్యాత్ముడైన చిత్రవర్మ అనే రాజుండెను. ఆయనకు పుత్రులు అనేకులు ఉండిరి. పుత్రిక కొరకు పార్వతి పరమేశ్వరులను ఆరాధింపగా ఆడపిల్ల జన్మించెను. సర్వగుణ సంపన్నురాలైన ఆ శివునకు పద్నాలుగవ సంవత్సరమున వైధవ్యము ఖచ్చితంగా ప్రాప్తించును అని జ్యోతిష్కులు తెలిపిరి. అంతటా రాజు దుఃఖితుడయ్యెను. శోకంతో పీడింపబడుతున్న రాజునకు జ్యోతిష్కులు దీనికి పరిహారం తెలిపిరి. రాజకుమార్తె అయిన సీమంతిని పూర్ణచంద్రుని వలె పెరుగుచుండును. యుక్త వయస్సు వచ్చిన తర్వాత ఆమెను రాజకుమారుడైన చాంద్రాంగుడికిచ్చి వివా చిత్రవర్మ వివాహం చేసెను. ఇల్లరికము వచ్చిన అల్లునితో రాజుకు కాలము సంతోషంగా గడుచుచుండెను. ఇట్లుండగా ఒక రోజున చంద్రాంగదుడు జలక్రీడ కోరి యమునా నదికేయెను. దురదృష్టవశాత్తున నది యందలి సుడి గుండంలో చిక్కుకుపోయెను. రాజు పరివారమునకు ఎనలేని దుఃఖము కలిగెను. సీమంతిని కూడా సహగమనమునకు సిద్ధపడెను. అంతటా యాజ్ఞవల్క్య మహాముని భార్య అయిన మైత్రేయి అచటకు వచ్చి, పుత్రి, చింతించవలదు. నేను నీకొక వ్రతమును ఉపదేశించెదను. దాని వలన వైధవ్యము నుండి నీకు నివృత్తి కలుగుగదు అని చెప్పి పదహారు సోమవారాల వ్రతం ఉపదేశించెను. మైత్రి ఉపదేశించిన ప్రకారం చెప్పినది చెప్పినట్లుగా సీమంతిని కూడా భక్తితో వ్రతమును ఆచరించెను. నాగలోకమునకు చేరిన చాంద్రాంగడు చంద్రాంగదుడు నాగరాజుచే సన్మానింపబడి సురక్షితంగా రాజధానికి మరలివచ్చెను. అందరూ సంతోషించి ఈ విధంగా ఎడబాసిన పతివ్రత్నుల వ్రత మహిమలచే మరలా ఒకటయ్యారు. మార్కండేయ సాంబ పూజారి కథ. మహాతపస్వి అయిన మృకండునకు సంతాన ప్రాప్తి కలగక పోగా ఆటను తపస్సు చేసి సదాశివుని పుత్ర భాగ్యము కొరకు ప్రార్థించెను. శివుడు ప్రత్యక్షమై, మహర్షి, నీకు పదహారు సంవత్సరముల ఆయువు గల సజ్జనుడైన కుమారుడు కావలెనా? నూరు సంవత్సరములు ఆయువు గల అత్యద్ధమ పుత్రుడు కావలయునా అని ప్రశ్నించెను ఋషి. నాకు పదహారు సంవత్సరముల ఆయువు గల సత్పుత్రుడు చాలు అనెను. శివుని అనుగ్రహంతో మార్కండేయుడు అనే సత్పుత్రుడు జన్మించెను. ఆయువు మిగియచ్చునుండగా అతను భక్తితో పదహారు సోమవారాల వ్రతమును ఆచరించి శివుని కృపకు పాత్రుడై చిరంజీవి అయ్యెను. ద్వాపర యుగంలో శ్రీకృష్ణుడు శమంతకమణిని అపహరించెనన్న అపవాదు వచ్చెను. దాని నివారణ కొరకై అతను జాంబవంతునిపై విజయము సాధించి మణిని సంపాదించి జాంబవంతిని పరిణయమాడెను. సంతానము లేనందున ఆమె పదహారు సోమవారాల వ్రతం ఆచరించగా సంతాన ప్రాప్తి కలిగెను. బిడ్డకు సాంబ అని పేరు పెట్టిరి. శివపార్వతులు భూలోకమున సంచరించు ఒకసారి వైశ్యుడు వైశ్యుని భార్య రూపమునందు దేవాలయమున ప్రవేశించి పాచికలు ఆడనారంభించిరి. అందు శివునకు అపజయము కలిగెను. వైశ్యుడే గెలిచేనని పూజారి అసత్యము పలికెను. పార్వతికి కోపం కలిగెను. అసత్యము పలికిన అర్చనుని తత్క్షణమే కుష్ఠురోగి కమ్మని శపించెను. అర్చకుడు వికృత రూపుడయ్యెను. శివశంకర అని అరుస్తూ అతను క్రింద పడిపోయాడు. అంతటా సుందరి అయిన ఒక వనిత ప్రత్యక్షమై పదహారు సోమవారముల వ్రతమును ఆచరించుము, దీని వలన నీ రోగము నయమగును అని పలికెను. అర్చకుడు అలాగే చేశాడు. అతని వికృతి రూపం తొలగిపోయి పదహారు సోమవారముల వ్రతాచరణ ఫలంగా అతనికి కుష్ఠు నివారణ అయ్యెను. అనంతరం శివుని కృప వలన శివ సన్నిధాన్యమున పొందెను. మార్కండేయ పురాణమునందు చెప్పబడిన శివపార్వతి సంవాద రూపమునున్న పదహారు సోమవారాల వ్రత కథ సంపూర్ణం.